Welcome to Star nine news.
వ్యాపారులు ట్రేడ్ లైసెన్సులు ఇవ్వకుండా ఇబ్బందులు. ట్రేడ్ లైసెన్సులపై చిరు వ్యాపారులకు అవగాహన లేకపోవడం మలక్పేట సర్కిల్ జీహెచ్ఎంసీ సిబ్బందికి వరంగా మారింది. వ్యాపారులకు ట్రేడ్ లైసెన్సులు ఇవ్వకుండా సంబంధిత అధికారుల అండతో మామూళ్లతో జేబులు నింపుకుంటున్నారు. వ్యాపారులు ట్రేడ్ లైసెన్సుకు అయ్యే సొమ్ము కంటే భారీగా మామూళ్ల కింద ఇవ్వాల్సి వస్తుంది. వ్యాపారులకు అవగాహన కల్పించి ఇరవై నాలుగు గంటల్లోగా లైసెన్స్ మంజూరు చేయాల్సిన సిబ్బందే మామూళ్లకు అలవాటు పడి రాష్ట్ర ఖజానాకు గండి కొడుతున్నారు. మలక్పేట్ సర్కిల్ పరిధిలో ట్రేడ్ లైసెన్స్ సిబ్బంది అవినీతి చర్యలకు బాధిత వ్యాపారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. వ్యాపారులకు నోటీసులు ఇస్తూ బెదిరింపులకు పాల్పడుతూ మామూలు వసూలు చేస్తున్నారు. అధికారులకు ఫిర్యాదు చేసినా సిబ్బందికి వత్తాసు పలుకుతున్నారని బాధితులు ఆరోపిస్తున్నారు. దిల్సుఖ్ నగర్లోని గాయత్రి స్టడీ హాల్ నిర్వాహకుడు అభిరామ్ సిబ్బంది వేధింపులకు విసిగి ఏసీబీని ఆశ్రయించినా ఫలితం లేదు. తక్కువ అమౌంట్ ఉంది కావున మేము ఏం చేయలేమని నిరసన వ్యక్తం చేశారు. దీంతో అభిరామ్తో హాస్టల్ యజమాని మీడియాను ఆశ్రయించి గోడు వెళ్లబోసుకున్నారు.
సరే సార్, నేను బయటకు వచ్చాను సార్.
ఓకేనా? రైట్.
సార్
ఓకే, చెప్పు చెప్పమ్మా చెప్పు.
సరే బయటకు వచ్చా సార్. మీకు కొంచెం ఒక వన్ డే టైం ఇస్తే నేను వచ్చి రేపు పే చేస్తాను, ఇచ్చేస్తాను మీకు.
రైట్, లేదు మా వాళ్ళు వస్తారు, తీసే ఇచ్చేసే, నేను చెప్తా.
దేవేంద్రకి ఇచ్చేయమంటారా సార్?
దేవుని దగ్గర ఇచ్చేసి ఎప్పుడు రేపు ఇచ్చేస్తావా?
రేపు ఇచ్చే రేపు ఇచ్చేస్తాను సార్. మీకు మీకు కాల్ చేసి అప్డేట్ చేస్తాను.
Right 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 okay okay right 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 right.
Okay sir, thank you sir.
Girls hostel.
ఆ.
మా పేరు సుభాషిణి.
ఏం జరిగిందండి?
ముగ్గురు వచ్చారు సార్, వాళ్ళు ముగ్గురు వచ్చారు. ముగ్గురు వచ్చి ఇట్లా మా మా జిహెచ్ఎంసీ డిపార్ట్మెంట్ అని చెప్పని అన్నారు.
ఏ డిపార్ట్మెంట్ నుంచి వచ్చారండి?
అవి చూపించమన్నారు, సర్టిఫికేట్ చూపించమన్నారు. చూపించాను. చూపిస్తే నేను రెన్యువల్ చేయించాలి, దీనికి చాలా ఎస్ఎఫ్టీ తక్కువ రాశారు అది ఇది అని చెప్పని అన్నారు. పదిహేను వేలు అడిగారు. మా వల్ల కాదు సార్ అదైతే కట్టడం, మేము ఆల్రెడీ సార్ తోటి డైరెక్ట్ చేయించి ఆయన పోలీసు చూసుకొని పెట్టుకొని చేశారు, మేమేం ఫేక్ కాదు, ఇది సైన్ కూడా డైరెక్ట్ కనపడుతుంది మీకు, మేము సార్తో మాట్లాడుతామంటే లేదా సార్ వాళ్ళు రిటైర్ అయిపో వాళ్ళు రిటైర్ అయిపోయి ట్రాన్స్ఫర్ అయిపోయారని చెప్పని అన్నారు. ట్రాన్స్ఫర్ అయిపోయారు, మేము కొత్త వాళ్ళం వచ్చాము, ఇప్పుడు ఎంత ఇన్స్పెక్షన్ నడుస్తుంది అది అని చెప్పని అన్నారు. మా మొగాళ్ళు అయితే ఎవరు లేరని మా తమ్ముడికి ఫోన్ చేసి మాట్లాడతానని చెప్పాను అన్నాను. తమ్ముడికి ఫోన్ చేస్తే నేను వచ్చినాక మాట్లాడతాలే అని చెప్తున్నాను. మా తమ్ముడు వారం రోజుల తర్వాత వస్తారంటే కూడా మళ్ళీ తెల్లారి మళ్ళీ ఇక రోజు వచ్చారు. వచ్చిన రోజు మరి ఎంత ఇవ్వమంటారు ఏంటి అని చెప్పాను అంటే పదిహేను వేలు అన్నారు. పదిహేను వేలు అంటే మా వల్ల కాదు, మేము ఇవ్వలేమని చెప్పాను. అమ్మో ఎంతో కొంత ఇవ్వండి అని, ఎంత ఎంత ఇస్తారు చెప్పండి అని అంటే ఫైవ్ థౌజండ్ అయితే వరకు నా వల్ల అయితే అవుతుంది, అది నా శాలరీలో కట్ చేస్తానని కూడా చెప్పారు. సరే అని చెప్పాను. ఫైవ్ థౌజండ్ తీసుకొని వెళ్ళారు.
ఆల్రెడీ మీకు లైసెన్స్ ఉంది కదా,
ఉందని చెప్పినా కూడా ఇది ఇది ఫేక్, ఇది కాదని చెప్పని మమ్మల్ని ఇది చేశారు. మేము సీల్ చేస్తాం అది అని చెప్పని బెదిరిస్తున్నారు.
బెదిరించి లంచం తీసుకు.
ఓకే.
Krishnamneni Suryarao, Sai Lakshmi girls hostel. మొత్తం ఐదు కరోనా అప్పటి నుంచి నడిపిస్తాను, గొంతు నడిపిస్తున్నా. మధ్యాహ్నం ఈ పల్లవి వీళ్ళు వచ్చాము త్రీ ఇయర్స్ బ్యాక్. వచ్చి లైసెన్స్ ఏది అది ఇది అని మాట్లాడితే అంటే అందరితో మేము తీసుకుంటామని మేము చెప్పినాం. అయితే వాళ్ళ బాస్ ఎవరో ఉంటే నరసింహరావు అని, అయితే ఆయన వచ్చి కొన్ని డబ్బులు తీసుకొని పోయాడు. మళ్ళీ అప్పటి నుంచి రాలే. మొన్న మూడు నెలల కింద నాకు బ్లడ్ క్యాన్సర్ వచ్చింది. ఈ ఇటు యశోద హాస్పిటల్ ఇది ఎనిమిదోది వారం ఈ కీమోథెరపీ చేయించుకుంటాను. అయితే ఆయన ఇంకో రాములా వాళ్ళు వచ్చిండ్రు పల్లవి అని వచ్చి ఇట్లా లైసెన్స్ తీసుకోవాలి అంటే ఇట్లా హెల్త్ బాగాలేదు, లేదు మా సార్ ఒప్పుకుంటున్నాడు చేస్తలేడు, నీకు లైసెన్స్ కావాలంటే మరి ఏందో చెప్పురామా అంటే తర్వాత ఆయన ఎంబడి ఆయన రాలే, రాములు ఆయన ఎంబడి ఆయన రాలే, ఈ పల్లవి ఒక్క ఆమె వచ్చింది. వచ్చేదంటే మరి ఏందో చెప్పాడే, నాకు మొత్తం లైసెన్స్ కావాలి, ఫీజు కావాలి, సంవత్సరానికి ఎంత కట్టాలనో అది చెప్పు. మళ్ళీ తాపు తాపుకు ఐదు వేలు పదివేలు ఇచ్చినట్టు మా నుంచి కాదని ఫస్ట్ చెప్తా అంటే కొంత అమౌంట్ మాట్లాడుకున్నది. మళ్ళీ లైసెన్స్ పంపింది వాట్సాప్లో. లైసెన్స్ పెట్టుకొని ఇక్కడ పెట్టుకొని ఉన్నవాళ్ళు. అయితే ఎంబడున్న ఆయన ఏం చేసిండు, ఆహా ఈమె తక్కువలో మాట్లాడుకుంటుంది, మళ్ళీ మొత్తం కొలవాలి చేయాలి అని మళ్ళీ బేరితే ఐదు వేలు పదివేలు మళ్ళీ పట్టుకోవాలి. ఎంబడైనా ఒక ఇద్దరిని తీసుకొని వచ్చిండు. వాళ్ళు చందా ఇంకెవరు అన్నట్టు వాళ్ళు జిహెచ్ఎంసీ. లేదు లేదు కొద్దిగా మందమే లైసెన్స్ వచ్చింది, మాకు కొద్ది మంది అని తెలియదు, మాకు ఏది తెలియదు, ఇచ్చినాం అంటే డబ్బులు ఇచ్చినాం ఇచ్చిన లైసెన్స్ ఉన్నారు. లైసెన్స్ చూపినాక అయితే నేనేం చేయాలి, ఫస్ట్ వచ్చినాడు నేను యశోద లేకపోతే కీమోథెరపీ చేయించుకుంటున్నాను. ఇక్కడికి వచ్చిండ్రు, వచ్చి హాస్టల్ నువ్వే నడుపుతున్నావా అని అయితే ఫోన్ నెంబర్ ఇస్తే మా ఇట్లా హాస్పిటల్ ఉన్నా యశోద హాస్పిటల్లో కీమోథెరపీ చేయించుకుంటున్నా, మా లైసెన్స్ తీసుకున్నాడు తీసుకున్నా దగ్గర ఉన్నది అని చెప్తా. అది బోర్డు ఎదురుగా పెట్టాలి కానీ మేము అత్తే చూడొద్దా అంటే మాకేం తెలియదు, వచ్చినాక మనం తె తెల్లారి మర్నాడు అత్తే మాట్లాడదామని చెప్పినాడు. వచ్చేవరకు మూడు రోజులకు మళ్ళీ వీళ్ళు నా వీళ్ళే ఈ రాములు చందు ఇంకెవరు ముగ్గురు వచ్చేసి లేదు లేదు తక్కువ ఒప్పుకున్నట్టు వీడియో తీస్తాండ్రు, ఫోటోలు తీస్తాండ్రు, చేస్తాను, ఏం తీసుకుంటాం మాకేంది, మనం ఇచ్చినాం చేసినాం లైసెన్స్ వచ్చినాం మనం లేదు లేదు తక్కువ చేసిండ్రు, మరి ఏం సంగతి మాట్లాడదాం చేస్తామని మరి ఏందో చెప్పురని నేను అన్నాను. చెప్పినాక మళ్ళీ తెల్లారి పోతాంటే మా నేను ఆరోగ్యం మంచిగా లేదు ఆరోగ్యం మంచిగా లేదు మా పిల్లాడు ఎవరికి మాట్లాడి చేసిండు. మాట్లాడితే వాళ్ళు వచ్చి మాట్లాడతారు, అడ్వకేట్ మా పిల్లవాడు మా ఫ్రెండ్ వాళ్ళ కొడుకు అని చెప్పిన, సురేష్ అని అడ్వకేట్ అని. అయితే ఆయన ఏం చెప్తా అంటే వచ్చినాక.